అందరికీ ఎవరైతే కొత్తగా జాబ్ లో జాయిన్ అయ్యే వాళ్ళు, అంటే ఇప్పటి వరకు యుఎన్ నెంబర్ లేకుండా ఉన్న వాళ్ళు, అంటే ఫ్రెషర్స్ అన్నమాట, వాళ్ళు ఉమాంగ్ యాప్ ద్వారా UAN allotment and activation చేసుకునే ముందు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. లేకపోతే చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. రీసెంట్ గా నాకు కొంతమంది ఈ UAN allotment చేసుకున్న వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం గురించి అయితే చెప్పడం అయితే జరిగింది. అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా UAN allotment చేస్తున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా కంటెంట్ ఉన్న వీడియోలు మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేయబడతాయి. ఇక వీడియోలోకి వెళ్తే UAN allotment కి సంబంధించి పాత పద్ధతులు అయితే కంపెనీ హెచ్ఆర్ అంటే ఎంప్లాయర్ అన్నమాట, ఎంప్లాయర్ ఈ యుఎన్ నెంబర్ ని అలాట్మెంట్ చేసేవారు. కానీ రీసెంట్ గా EPFO update తీసుకొచ్చిన తర్వాత ఎవరైతే కొత్తగా జాబ్ లో జాయిన్ అయ్యే వాళ్ళు ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు ముందుగా ఈ UAN allotment చేసుకుని కంపెనీకి ఇవ్వాల్సి ఉంటుంది. సో అందువల్ల చాలా మంది ఉమాంగ్ యాప్ ద్వారా UAN allotment and activation చేసుకుంటూ ఉన్నారు. అయితే కొంతమందికి మాత్రం కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి. UAN allotment చేసుకునేటప్పుడు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాకపోతే నేను ఈ వీడియోలో మెయిన్ ఇంపార్టెంట్ గా చెప్పే విషయం ఏంటంటే UAN allotment చేసుకునే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అయితే ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. అవి ఏంటంటే UAN allotment చేసుకున్న తర్వాత యుఎన్ కార్డు మనం డౌన్లోడ్ చేసుకుని మన ఎంప్లాయర్ కి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ యుఎన్ కార్డు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు అక్కడ కేవైసీ ఆప్షన్ దగ్గర ఇక్కడ చూసినట్లయితే నో అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో నో అనే ఆప్షన్ వచ్చినప్పుడు అక్కడ ఆటోమేటిక్ గా కంపెనీ అనేది ఇక్కడ మీది కేవైసీ అవ్వలేదు, కేవైసీ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు డీటెయిల్స్ సబ్మిట్ చేయండి, అప్పుడు మాత్రమే మీకు జాబ్ కి ఎలిజిబిలిటీ ఉంటుందని చెప్పేసి కంపెనీ నుంచి చెప్పడం అయితే జరిగింది. కానీ ఇక్కడ కేవైసీకి సంబంధించి ఆప్షన్ అయితే వాళ్ళ యుఎన్ పోర్టల్ లో అయితే ఉండదు. సో మీరు ఖచ్చితంగా యుఎన్ నెంబర్ అలాట్ చేసుకునే ముందు మీ యొక్క ఆధార్ అనేది వెరిఫైడ్ అయిందా లేదా అని చెప్పేసి మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా మందికి వాళ్ళ ఆధార్ ను ఒకసారి కూడా అప్డేట్ చేసుకోకపోవడం వల్ల వాళ్ళకు ఆధార్ అన్డిఫైన్డ్ గా ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా UAN allotment చేసుకునే ముందు ఆధార్ వెరిఫైడ్ అయ్యింది లేనిది చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే UAN allotment అనేది చేసుకోండి. ఇది ఖచ్చితంగా మీకు చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే PF office లో కూడా ఈ కేవైసీకి సంబంధించి అప్డేట్ ఎలా చేయాలని చెప్పేసి ప్రస్తుతానికైతే ఇంకా దానికి సంబంధించి అప్డేట్ అయితే రాలేదని చెప్తున్నారు. మీరు ఫస్ట్ ఆధార్ వెరిఫైడ్ అయిందా లేదని చెప్పేసి ఆధార్ అన్డిఫైన్డ్ ఉందా లేదా వెరిఫైడ్ ఉందా అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ UAN allotment అనేది చేసుకోండి. ఎప్పుడు ఉంటుందంటే ఏదైనా కంపెనీ యాడ్ చేసిన తర్వాత మాత్రమే మీకు కేవైసీకి సంబంధించి ఏదైనా అప్డేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అది కూడా ఎంప్లాయర్ మాత్రమే చేసుకునే అవకాశం ఉంది ప్రస్తుతానికి. సో మీరు ఈ మిస్టేక్ అయితే చేయొద్దు. ఖచ్చితంగా ఆధార్ వెరిఫైడ్ లో ఉందా లేదా అని చెప్పేసి వెరిఫై చేయించుకున్న తర్వాత మీరు యుఎన్ అనేది అలాట్మెంట్ చేసుకోండి. అదే విధంగా మీరు ఆధార్ హిస్టరీ కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ప్రీవియస్ గా ఎన్నిసార్లు మీరు అప్డేట్ చేసుకున్నారని చెప్పేసి, ఎంతకాలం నుంచి అప్డేట్ చేసుకున్నారని చెప్పేసి మీకు తెలుస్తుంది. ఆధార్ అప్డేట్ చేసుకోకపోవడం వల్ల ఇటువంటి కేవైసీ ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ చేసుకున్న తర్వాత మాత్రమే UAN allotment అనేది చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం ఏమొస్తుందంటే మీ యొక్క ఆధార్ లో ఉన్న డీటెయిల్స్ రాంగ్ ఉన్నట్లయితే వాటిని ముందు కరెక్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే UAN allotment అయితే చేసుకోండి. ఇదైతే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకవేళ మీరు UAN allotment అనేది డీటెయిల్స్ చేంజ్ చేసుకోకుండా చేసుకున్నట్లయితే మీ యొక్క డీటెయిల్స్ అనేవి రాంగ్ ఉంటాయి UAN లో. మీరు కానీ మీకు అక్కడ కంపెనీలో ఇచ్చిన డీటెయిల్స్ అయితే వేరేగా ఉంటాయి, మీకు జాబ్ అనేది రాకపోవడం జరుగుతుంది. ఒకవేళ చేసుకోవాల్సి వస్తే ఏదైనా కంపెనీలో జాయిన్ అయ్యి PF amount create చేసిన తర్వాత మాత్రమే చేంజ్ చేసుకోండి. ఎందుకంటే అప్పుడు మాత్రమే మీ UAN లో డీటెయిల్స్ చేంజ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. అలా కాకుండా మీరు UAN allotment చేసుకుని జాబ్ లో జాయిన్ అవ్వకుండా మీ యొక్క ఆధార్ లో ఉన్న డీటెయిల్స్ అనేవి చేంజ్ చేసుకున్నట్లయితే మీరు ఏదైనా కంపెనీలో జాయిన్ అయినప్పుడు మీ నేమ్ రాంగ్ ఉండడం వల్ల మీకు ఉద్యోగం రాకపోవచ్చు. ప్రస్తుతానికి PF office నుండి కూడా ఈ సమస్యకు పరిష్కారం అయితే లేదు. సో మీరు జాయినింగ్ అవ్వకముందే మీ యొక్క డీటెయిల్స్ ని చేంజ్ చేసే అవకాశం అయితే ఇప్పటి వరకు UAN portal అయితే లేదు. ఏదైనా కంపెనీలో ఎస్టాబ్లిష్మెంట్ క్రియేట్ చేసిన తర్వాత మాత్రమే మీ యొక్క డీటెయిల్స్ అనేవి చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ విషయాన్ని మాత్రం మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీ యొక్క ఆధార్ లో డీటెయిల్స్ రాంగ్ ఉన్నట్లయితే ముందు రాంగ్ ఉన్న డీటెయిల్స్ ని కరెక్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే మీ యొక్క UAN allotment అయితే చేసుకోండి. లేదంటే మీరు ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు EPF కు సంబంధించిన క్వైరీస్ ఉంటే కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అదే విధంగా మీకు పెయిడ్ సర్వీసెస్ కావాలంటే నా వాట్సాప్ నంబర్ లో మెసేజ్ చేయండి. ఇది ఈ రోజు video. Thank you for watching.